Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో అయితే ఇంకొక న్యాచురల్ వ్లాగ్ అండి అమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఎలా గడుస్తున్నాయో తెలియకుండా గడిచిపోతున్నాయి రోజులైతే. అందరూ ఉండి సందడి సందడిగా అయిపోయింది. ఇంకొకళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోతూ కూడా ఉన్నారు కదా. ఇంక ఈరోజు కళ్యాణి వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారనమాట. సో ఆల్మోస్ట్ ఇల్లంతా కూడా ఒకేసారి సైలెంట్ అయిపోయేలా ఉంది. మనం లేచి కిందకు వచ్చేసరికల్లా ఇక్కడ అమ్మ అన్ని రెడీగా ఉన్నాయా?
అన్నీ రెడీ అమ్మా.
Very good. ఇది కూడా ఇక్కడ ఏమో చట్నీకి ప్రిపేర్ చేస్తున్నారు.
ఒక రౌండ్ ఇడ్లీ రెడీ.
ఇడ్లీలో ఒక వాయి అయిపోయింది, ఇంకో వాయి పెడుతున్నారు. అమ్మా ఏం Kalyani?
Hi
Hi, good morning.
very good morning.
మా అమ్మ పొద్దున్నే స్నానం చేసి రెడీ అయిపోయి మనం వచ్చేసరికల్లా రోజు ఇలాగే ఉంటుందన్నమాట. మేము మాత్రం ఇప్పుడే తెల్లారింది మాకు, లేచి వచ్చి వాటర్ తాగా.
మేడం గారు అన్నీ రెడీ చేసి ఉంచామండి.
వెరీ గుడ్, మెచ్చుకున్నాను నేను.
మీరు అలా చెయ్యేసారనుకోండి సరిపోద్ది.
అయిపోద్దా? లాస్ట్కి వచ్చి ఎలా స్పూన్ వేసి కలుపుతాం అనమాట. మొత్తం రెడీ చేస్తే రెడీ అని చెప్తా.
చెప్తావా? అలానే చెయ్యండి.
అన్నీ రెడీ చేస్తే ప్లేట్లో పెట్టి టిఫిన్ పెట్టి డాడీకి ఇచ్చేది మాత్రం మనం అనమాట, అంతే.
మీ నానేమో ఎందుకే డాన్స్ చేయిస్తున్నావు పని అంటారు.
అదే పడుకో, ఎందుకమ్మా రెస్ట్ తీసుకోపోయావా అంటారు. డాడీ నేను ఉన్నదే రెస్ట్ మోడ్లో అని. హలో, ఇదిగోండి ఈడు కూడా ఇప్పుడే లేచాడు. Good morning. మొహం మా చిన్నోడు కూడా లేచాడు. అయ్యగారు బ్రష్ చేసుకుంటున్నారు బాత్రూంలో. అమ్మా అమ్మా గుడ్ మార్నింగ్ అమ్మా.
అరగంటగా
ఇక్కడ చూడండి అందరూ ఏ పని లేనట్టు వైకుంఠపాళి బ్యాచ్లు బ్యాచ్లుగా అందరూ వైకుంఠపాళి. ఒరే ఒరే మీరు ఆడే తక్కువ గోల ఎక్కువ ఉందిరా
Butterfly butterfly where are you going?
బాబాయ్. బటర్ఫ్లై రీల్ కూడా వచ్చిందా ఇందులో? వెయ్యరా నువ్వేదిరా పడుకున్నాకు?
రెండు ఎందుకు చదివిపోయినాయిరా?
ఒకటే కదపరా. ఈడు చూడండి మా కార్తీ పడుకొని మరి ఆడుతున్నాడు కింద పడి బొర్లేసి మరి.
వదిన వదిన కూడా కాయిన్ దాని మీద వచ్చేసింది.
అచ్చచ్చచ్చచ్చో నానా ఎక్కడ ఉన్నారా? బయట ఉన్నారు. మా నాన్న ఇప్పుడే వచ్చారు. ఏది ఎక్కడికి వెళ్ళారు అనుకుంటున్నాను, బయట కూర్చున్నారంట. ఇప్పుడే లోపలికి వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్ వస్తే మాట్లాడుతున్నారు.
ఒకటి రెండు
తాత ఎక్కడికి వెళ్ళలేదురా, బయట కూర్చున్నారా, ఆయన ఫ్రెండ్ వస్తే మాట్లాడుతున్నారు.
నాకు ముందే అర్థమైంది, ఎందుకో తెలుసా? తాత బయటకు వెళ్తే ఏదో ఒకటి తెస్తారు.
అబ్బా తాత బయటకు వెళ్తే ఏదో ఒకటి తెస్తారంట, ఉట్టి చేతులతో వచ్చారు కాబట్టి బయటకు వెళ్ళలేదంట. మేము మనవాడికి అలా తెలిసిపోతాను నేను.
డాడీ ఈసారి బయటకు వెళ్తే హౌస్ ఎక్కుతుందండి, మేమందరం హౌస్ ఆడతాం.
ఇంకెప్పుడే వీళ్ళేమో ఈరోజు వెళ్ళిపోతారంట.
ఏం కాదు, మళ్ళీ ఆడతాం, టైం ఉంది ఇంకా నా ఐదింటికి కదా.
సరే సరే సరే, కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూ.
ఆడుకొని మొత్తం మొక్కలు క్లీన్. మూడు
మా కార్తీ పడుకున్నాడు ఫస్ట్ ఆడుతా. ఇదిగోండి మొత్తం ఒకళ్ళు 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 అందరూ పడుకుని ఆడుతున్నారు. ఇప్పుడు కింద పడి బొర్లు బొర్లు ఆడుతున్నారు. కనిపిస్తున్నాయా రాని మీకు నెంబర్లు క్లియర్గా అంట బాబోయ్. మా అమ్మ ఏం తీసుకున్నావు చెప్పు?
పచ్చి శనక్కాయలు ఇళ్ళమ్మట వస్తే తీసుకున్నాను.
పచ్చి చెనక్కాయల, చెనక్కాయలు చెనక్కాయలే అంటే తీసుకుంది. మా సైడ్ అయితే పచ్చి పల్లికాయలే అంటారు, పచ్చి పల్లికాయలు పచ్చి పల్లికాయలు అని.
కాదు, పొద్దున్నేనే పొద్దున్నే మైక్ పెట్టుకుని వెళ్తున్నాడు. వచ్చి బయటకు వచ్చి పిలిచాను, అతనికి వినపడట్లా, ఆ మైక్ ఆపట్లేదు ఎంతకీను.
ఓకే ఓకే, మనం పిలిచిన వినపడకుండా.
పచ్చి శనక్కాయలు పచ్చి శనక్కాయలు అని ఇంకా రకరకాలుగా మైక్లో అట్లా మైక్ పెట్టేసుకుని వెళ్ళిపోతున్నాడు. పిలిచి పిలిచి గొంతు నొప్పి వచ్చి ఊరుకున్నాను. మళ్ళీ తర్వాత ఎవరో చెప్పినట్టున్నారు, వెనక్కి వస్తే అబ్బాయితోటి అదే చెప్పాను, నువ్వు అలా అరుచుకుంటూ వెళ్ళిపోతే ఏంటి ఉపయోగం, ఎవరన్నా పిలిచే మోటార్ సైకిల్ సౌండ్, ఆ మైక్ సౌండ్, అందరికీ డిస్టర్బెన్స్, అంత పొద్దున్నే కదా. ఆ సందు మొదట్లో ఓసారి ఆన్ చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఓసారి ఆన్ చేసి అట్లా చేయొచ్చు కదా అంటే,
సరే ఇప్పుడు ఏం చేస్తున్నారు?
కాదు ఎంతకి అతను ఊ అన్నాడు కానీ మళ్ళీ ఇది కొంటమే ఆన్ చేసుకుని అయ్యి అని వెళ్ళిపోయాడు.
ఇంకా మళ్ళీ ఆన్ చేసిన.
అసలు అందరికీ చదువు అయ్యి లేకపోవటం వల్ల ఏంటి ఉపయోగం అని ఎవరన్నా అనుకుంటారు చదువు వల్ల.
ఇన్ని ఒకేసారి ఉడికేస్తావా?
అందరూ తినేస్తారు. ఏ
సరే, సేల్ అవుతాయా ఇన్ని ఒకేసారి అంటే అని నా డౌట్ కొడుతుంది.
నువ్వు అలా డౌట్లు ఇట్టవేంటి మళ్ళీ తీసేయా?
తీసే కొన్ని చెల్లి.
మనిషి అన్నోడు అన్నీ వేసుకోడా? తీ తీ
అయ్యో బాబాయ్ చెల్లి కావాలంటే మళ్ళీ ఉడకేసుకోవచ్చులే చాలు.
ఏంటే నీ డౌట్ అడగటానికి దాన్ని అది జాబులోంచి యువతలకు వచ్చి నీకు సమాధానం చెప్పాలా?
మళ్ళీ నాకు నాకు సమాధానం చెప్పాలి. ఎస్ చాలే, తీయమంటే ఇంక మళ్ళీ అలోపోలో అని అన్నీ తీసేస్తున్నాం.
చాలా చాలు సాల్ట్ అయ్యాలా?
అక్కర్లా చాలు. ఈ తర్వాత ఉడకేసుకోవచ్చు కావాలంటే. ఫుల్గా తిన్న తర్వాత నేను ఇక్కడ కార్డ్స్ కాయరాజా కాయ అని మనకు మా కళ్యాణి పంచుతోంది. కార్డ్స్ అన్నీ తీసి రోజు కొత్త కొత్త గేమ్స్ ఆడుకోవాలి కదా. ఈరోజు ఇదనమాట. మధ్యలో లేని కార్డ్స్ని వేరే సెట్లోంచి కలిపి ఇలా ఎర్రెర్ర కార్డ్స్, అన్నీ నల్ల కార్డ్స్.
మేము చేసిన జుగాడు చూపి.
ఎందుకంటే ఇంతమంది ఆడాలి, సిక్స్ మెంబర్స్ ఆడాలి కాబట్టి త్రీ సెట్స్ అన్నా ఉండాలి. సో అందుకని అలా జుగాడు జుగాడు చేసి కార్డ్స్ ఆడుతున్నాం కాబట్టి మళ్ళీ ఈ ఆట రాని వీళ్ళిద్దరికి ఇదిగోండి ఐప్యాడ్ ఇచ్చి కూర్చోబెట్టి మేము ఆడుతున్నాం.
చూసేసా. ట్వెల్వ్ వచ్చాయి.
థర్టీన్ థర్టీన్ రావాలి, మళ్ళీ ఆడేది కూడా rummy.
Ten eleven twelve thirteen.
Joker సీక్రెటా?
Secret
వద్దు, చూపించుకుందాం.
చూపించాను చూపించాను.
వాడమే
ఏం కాదు, అదొస్తే ఏ జోకరు.
ఇది పెట్టేసేయండి, ఇంకెందుకు అందరు పెట్టేసింది కదా.
పర్లేదు, వేరే తీస్తుంది. ఆడి అలసిపోయామని గవ్వలు తినేసాం, మొత్తం ప్యాకెట్ ఖాళీ చేసాము. నెక్స్ట్ ఇదిగోండి మా అమ్మ తంపడకాయలు చేసుకుని వచ్చింది.
మధ్యలో పెట్టుకోండి అక్కడ.
తంపడకాయలు వేసుకొని ఉప్పేసి అక్కడ అక్కడ ఉన్నాయిలే.
నువ్వు కొన్ని తీసుకో.
ఇంకా ఇలా ఎవరికాళ్ళకి పక్క పక్కన కుప్పలు పెట్టుకొని తినేస్తున్నాం, తినుకుంటూ ఆడుతున్నాం అనమాట.
నా ఒళ్ళో ఉన్నాయి నేనమ్మా.
ఉన్నాయా?
అగ్గో వచ్చుడు దాని ఒళ్ళే వేసుకుంది అది.
పర్లేదు.
అవి కళ్యాణిక ఏమిటే నువ్వు?
నిన్న ఇప్పుడు అట్లనే పడ్డది, ఎవరు చూడలేకని బతికిపోయా.
ఏ చాలే, మొత్తం నేల తీసేకు, ఊడ్చుకోవచ్చు అంటే తర్వాత మా.
చాలు చాలు చాలు, పర్లేదులే, ఊడ్చుకోవచ్చు.
ఓకే ఇదిగోండి తంపడకాయలు తినుకుంటూ.
ఇగో నీకు నీకు
ఇగో ఇక్కడ ఒక కుప్ప ఉందిగా, నాకు ప్లేట్ ఇచ్చి నేను ప్లేట్లో తింటా.
అదిగో నా కొడుకు ఎదుగుతున్నాడు చూడు, అక్కడ
కానీ బొక్కలు
ఆడు
వేయాలని
పక్కన వేయాలి.
అగో ఆడెత్తుతున్నాడు చూడు.
అది ఎక్కడ వేయాలని.
రే డస్ట్ ఇక్కడ వేయొచ్చురా.
ఆడు ఓసిడి గాడు ఎక్కడ పడితే అక్కడ డస్ట్బిన్లోనే వేస్తాడు.
తీయాలి,
ఓపెన్ అవ్వలేదా? సరే, ఎవరి దగ్గర ఆగింది ఇప్పుడు టర్న్?
ఇలా కొట్టి
ఏ టర్న్ ఎవరి దగ్గర ఆగింది?
నా దగ్గర నా దగ్గర
ఏ ఇంకంతలోనే టైం అయిపోయిందండి. కళ్యాణి వాళ్ళు కూడా బయలుదేరిపోతున్నారు. ముందు రోజే యాక్చువల్లీ నిన్న షేర్ చేశాను కదా, కుమారి వాళ్ళు, కావ్య వాళ్ళు, పిల్లలు వాళ్ళంతా నిన్నే బయలుదేరిపోయారు. వీళ్ళది ఈరోజు అనమాట ట్రైన్. యాక్చువల్గా వీళ్ళంతా మా చెల్లి తరపు బంధువులండి. అంటే మా చెల్లి వాళ్ళ మాంగారు, చిన్న మాంగారి కూతుళ్ళు కోడళ్ళు అనమాట. వీళ్ళు నెల్లూరులో ఉంటారు. కళ్యాణి వాళ్ళేమో విజయవాడలో ఉంటారు. సో వీళ్ళు విజయవాడ వెళ్తున్నారు. నిన్న వెళ్ళిపోయిన batch అంతా నెల్లూరు వెళ్ళే batch అనమాట. సో అందరూ మొన్న నెల్లూరు వెళ్ళినప్పుడు కూడా బాగా ఎంజాయ్ చేసాం. ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళం కావడంతో, అంటే అటు ఇటుగా కొద్దిగా ఒకే ఏజ్ ఒకే వైబ్లో ఉంటాం కాబట్టి అందరం బాగా సింక్ అయిపోయి, సరే పిల్లలందరూ కజిన్స్ అందరూ మంచిగా టైం స్పెండ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఎక్కువైపోయి పెద్దగా కలవట్లేదు, అందరూ కలిసి ఎక్కడికైనా వెళ్ళాలి అన్నా కుదరటం లేదు. సో అందుకని మొన్న నెల్లూరు వెళ్ళినప్పుడే అమ్మ వాళ్ళు కూడా పిలిచారన్నమాట, ఒకసారి రండమ్మ అందరూ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి ఇచ్చినప్పుడు టైం స్పెండ్ చేసి ఎంజాయ్ చేద్దరు కానీ అన్నట్లుగా అన్నారు. సో అందుకని అందరం ప్లాన్ చేసుకొని ఇలా కలిసి మంచిగా ఎంజాయ్ చేసాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. వాళ్ళు, మేము, పిల్లలు, ఎవ్రీబడి హ్యాడ్ ఫన్. ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా అండి? ఇదిగోండి మా అమ్మయ్య కొత్త డ్రెస్సులు కొన్నది, దానికోసం అవన్నీ వేసుకుని ఇక్కడ ప్రదర్శింపజేయాలి ఇప్పుడు వేసుకొని చూపించి.
మళ్ళీ చెప్పులు లేవు, చెప్పులు కూడా వేసుకోవాలి.
మళ్ళీ చెప్పులు లేవని ఇదిగోండి చెప్పులు తీసుకొచ్చి ఇచ్చింది, చెప్పులతో సహా వేయాలట. ఏ జాత పాప, ఇదిగోండి ఎంత క్యూట్గా ఉన్నావు, బాగుంది, బాగా తచ్చి బచ్చి.
అదే మరి.
ఇది ఇక్కడ భంగిమాలేస్తుంది, ఫోటోలు దిగుతుంది.
ఓకే, ఇంకా
మా అమ్మ ఏమో ఇదిగోండి ఫోటోలు తీస్తుంది.
ఇందా చెప్పులు లేవు మళ్ళీ ఇది.
ఏంటి మళ్ళీ తీయాలా?
ఓకే,
ఏంటమ్మా?
ఇందా చెప్పులు లేవు, ఇప్పుడు
అవును
ఓహో
చెప్పులు వేసుకున్నా కాకి.
చెప్పులు వేసుకున్న కాబట్టి చెప్పులు లేవు.
చెప్పెళ్ళి చెప్పు
పెట్టు పాప, ఏ పడకూడదు.
పెట్టు. అచ్చే ఓకే. ఆ చెయ్యి ఎందుకే ఎటు పెట్టాలో, ఆ చెయ్యి ఎక్కడ పెట్టాలో తెలియదు.
హాయ్ కాదే అటు చూసి, కాదే ఇటు చూసి హాయ్ అంటా ఉండు వెళ్ళు.
జుట్టుని ఎలా అనుకోలేకపోతే సైడ్ యాంగిల్ జుట్టు జుట్టుని ఎలా అనుకో, అలా పెట్టు.
ఏ నా ఫోన్ వస్తుంది.
వాళ్ళిద్దరూ అక్కడ అది చేస్తుంటే మరి నేనేం చేస్తున్నాను డౌట్ మీకు వస్తుంది కదా. ఇదిగోండి ఇలా మంచం మీద పడుకుని బేవర్స్గా అలా చూసి కమెంట్ చేస్తున్నాను అంతే. నేను కమెంట్ అంటే ఈ కమెంట్ కాదండి, ఈ కమెంట్ అంటే వీళ్ళిద్దరు చూడండి అక్కడ మళ్ళీ దిగిన ఫోటోలు చూపించుకోవడం.
ఇక్కడ ఏం చేస్తున్నావే?
ఏంటా భంగిమా
ఇక్కడ ఏం చేస్తున్నా?
హాయ్ చెప్తున్నాను.
హాయ్ చెప్తుందంట.
హాయ్.
ఓహో హాయ్.
సరే,
ఒక తర్వాత జుట్టు పట్టుకున్నావా? తర్వాత ఫ్రాక్ పట్టుకున్నావా?
ఇక్కడ ఏం చేస్తున్నావే?
జోబులో చేతులు పెట్టుకున్నాను.
ఆ జోబులో చేతులు పెట్టుకునే
అంటే జేబులు ఉన్నాయని తెలియాలి కదా, అందుకని
తెలియాలి.
మళ్ళీ దానికి పాకెట్స్ ఉన్నాయంట.
జేబులో చేతులు పెడుతున్నది. ఓకే,
సో అది అక్కడ జరుగుతున్న ప్రహసనం అనమాట. ఇప్పుడు నేనేమో అలా బద్దకిష్టలాగా ఇలా గడిపేస్తున్నాను.
ఇదేంటి ఫ్రాక్ చూపిస్తున్నావా?
ఫ్రాక్ చూపిస్తున్నావా? బద్దకిష్టకి బ్రాండ్ అంబాసిడర్లా తయారయ్యాను నేను వచ్చిన దగ్గర నుంచి.
ఏం పర్లేదు,
ఏం పర్లేదంట మా అమ్మ చూడండి, ఏం పర్లేదు రెస్ట్ తీసుకోవటం, ఏం చేయొద్దు ఏం చేయొద్దు అంటుంది.
అక్కడ చేసి చేసేవారు.
అదే అక్కడ చేసి చేసి వస్తారు కదా, ఇక్కడన్నా రెస్ట్ తీసుకోండి. నన్ను మా అమ్మ ఏం చేయనివ్వట్లేదు. నేను ఇంకా చెప్పాను కదండి బద్దకిష్టకి బ్రాండ్ అంబాసిడర్లా తయారయ్యి ఇలా బేవర్స్గా గడిపేస్తున్నాను. ఆహా ఏం ప్రాసెస్ చూడు, బద్దకిష్టకి బ్రాండ్ అంబాసిడర్ తయారయ్యి బేవర్స్గా గడిపేస్తున్నా. ఇంత మంచి డైలాగ్ చెప్తే అప్రిషియేట్ చేయకుండా ఎలా అంట.
ఓకే, ఐటమ్ నెక్స్ట్ ఐటమ్
సరే పద తీసా నెక్స్ట్ ఐటమ్ అంట బాబాయ్. కానివ్వండి మీరు. హలో గాయ్స్, ఏం తెచ్చారు?
అమ్మమ్మకి అమ్మమ్మకి
టాయ్ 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 నాన్న వచ్చారు.
అమ్మమ్మకి
బాబాయ్ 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 ఏంట్రా బాబు మా వలసలు తెస్తున్నాడు. షన్ను ఏంటది ఏంటి చెప్పు
ఏంటది నాన్న? ఏంటది ఇది?
డ్రై ఫ్రూట్
చెప్పు. జ్యూస్ చెప్పు, juice చెప్పు.
dry fruit juice
Dry fruit జ్యూస్.
అబ్బో డ్రై ఫ్రూట్ జ్యూస్, ఇగో డ్రై ఫ్రూట్ జ్యూస్.
రండి,
రండిరా పెట్టే పెట్టే తాగత్తాం.
ఇది చల్లగా ఉన్నప్పుడే తాగండి.
dry fruit
sari ఎలా ఉంది?
చాలా బాగుంది.
బాగుంది. వెళ్ళి అమ్మకి చెప్పు, అమ్మ శారీ బాగుంది అని చెప్పు.
అమ్మమ్మ చెప్పు, అమ్మమ్మ చెప్పు, అమ్మ అమ్మమ్మ మా అమ్మ శారీ బాగుందా?
దగ్గరికి వెళ్ళి చెప్పు, అమ్మ శారీ బాగుంది అని చెప్పు. అమ్మ శారీ బాగుంది అంట.
ఒరే అది అమ్మమ్మదిరా,
ఎలా ఉంది? ఇదిగో ఎలా
ఆ చీర ఎవరిదిరా?
అమ్మది.
అమ్మదియా? ఒరే ఇదిగోరా, ఇదిగో మా నాన్న మిల్క్
వాడు ఫిక్స్.
అరే అమ్మమ్మ ఇచ్చిందిరా Chandrababu, శారీ అమ్మమ్మ ఇచ్చింది.
షేక్ తెచ్చారు. Toy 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 milk shake తెచ్చారు.
ఒరే కన్నా, అమ్మా ఏం నాన్న ఇచ్చా నానా?
అమ్మమ్మ ఇస్తావా అంట.
ఇస్తావా కాదు ఇచ్చేసాను రా.
ఆల్రెడీ ఇచ్చేసిందిరా.
ఒరే మీరు అడిగేదేముందిరా, జాతీయాలే కదరా.
జాతీయం అంతే. షన్ను జాతీయం చెయ్యి.
మొత్తం
షన్ జాతీయం అని చెప్పు షన్ను.
పట్టుకో,
సమిత్ బాగుందా?
తెలుసా? తెలుసులే.
చాలా బాగుంది.
ఒరే ఇది జాగ్రత్తగా అటు తాతయ్య
అమ్మో వాడికి ఇచ్చావు.
వద్దు వద్దే అదే
కొంచెం తినివ్వండి,
త్యాగశీలులు అనుకోండి అందరికి అందరూ.
కొంచెం తినేయమంటే ఎలా ఉందండి?
ఎలా ఉండాడి
సూపర్.
కొంచెం తాగండి పర్లేదు, షుగర్ ఉండదు అందులో, షుగర్ వేయడు, డ్రై ఫ్రూట్స్కే.
అందులో? అవును డ్రై ఫ్రూట్సే కదా ఇది, అందుకే మాకు ఇష్టం.
ఇది ఎందుకైనా చూస్తాడు, తీసుకోవచ్చు కదా.
అరే ఇదిగోరా ఉంది కదా, ఏ ఆడుకో స్పూన్ పెట్టరా.
వాడికి ఒక స్పూన్ ఓన్ కావాలంటే
తాగుతావా? ఓన్ కావా? ఎందుకే నువ్వు
అంటే సారీ. ఇదిగో నాన్న నీ స్పూన్, your
సారీ అంటే వద్దు.
నాన్న అది అందుకు ఆ త్యాగరాజు ఇంకా తినరు.
ఆ త్యాగరాజు అంతే, కొంచెం తిన్నారా ఇచ్చేస్తారు. తిని ఉండరు అందరం.
ఓకే, ఏం చేస్తున్నారు? ఏం జరుగుతుంది ఇక్కడ?
నేనేమో ఇదిగో సుగంధం కలుపుతున్నాను. You వాంటా?
okay, నాకొద్దు.
నీకు వద్దాను. నువ్వు మజ్జిగ తాగావా?
ఇదేం చేస్తుంది?
ఇదేదో సర్దేస్తుంది సాంప్రదాయంగా శుద్ధ సుప్పిని.
క్లీనింగ్.
సు ఆ సుప్పిని సర్దుతుందా?
అది కష్టపడుతుంది కదా, అందుకని నేను ఇక్కడ దానికోసం షర్బత్ చేస్తున్నా.
ఏం చేస్తున్నా?
అమ్మా ఇది వాసన చూడు ఒకసారి, బిర్యానీ వాసన వస్తుందా?
బిర్యానీ వాసన లేదే.
ఇది బిర్యానీలో వచ్చింది నిమ్మకాయ. రావట్లేదా?
నీకు నిమ్మకాయ బిర్యానీ వాసన ఎందుకు వస్తుంది?
అంటే ఇది బిర్యానీలో వచ్చింది నిమ్మకాయ డిప్ప. సో అదేమన్నా బిర్యానీ వాసన వస్తే ఇప్పుడు షర్బత్ అంతా బిర్యానీ అయిపోతుంది.
ఎవ్వరు చెయ్యందే.
కాదే, నీకు మామూలు వాసనలే సరిగ్గా అంతంత మాత్రంగా వస్తాయి. ఇది ఎక్కడో నిమ్మకాయ కింద అంటే బిర్యానీ వాసన అంత బాగా వచ్చింది.
కింద నిమ్మకాయకి ఎంత బిర్యానీ అంత వాసన వస్తుంది.
సర్లే, బిర్యానీ ఫ్లేవర్డ్ సుగంధ వాటర్ తాగుదాం మనం.
బిర్యానీ ఫ్లేవర్డ్ తాగు. ఇగో సుగంధ పిల్లలందరికి కూడా చాలా ఇష్టం సుగంధ.
రోజు మామిడి పళ్ళు తినేస్తున్నావు తెగ. వేడి చేయమంటే చేయదు, చేస్తుంది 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 అని ఆ వేడిని అరికట్టడానికి.
చేస్తుంది చేస్తుంది చేస్తుంది.
ఏ నీకు ఒక స్పూన్ వేసాను చాలా.
ఏ నాకొద్దే.
అయ్యో కొంచెం పుసుకుని ఎక్కువ పడిపోయింది ఇందులో.
అయినా ఒక పెద్ద గిన్నెలోనో లోటాలోనో ఒకేసారి కలిపితే అయిపోయేదానికి పుసు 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 నాలుగు గిన్నెలో నాలుగు రకాలు
ఎందుకే?
ఏ నిమ్మకాయ రసం కూడా నాలుగిట్ల ఫోర్ ధర్మ ఫోర్ లెగ్స్ కటోరా కూడా.
అది ఒక గిన్నెలో కలిపితే అయిపోయింది.
ఎందుకు ఒకే దానిలో కలపచ్చు కదవే.
అవును కదా, ఏమో అప్పుడు తట్టలేదు. ఎంతమంది తాగుతారు నలుగురు నలుగురు అన్నారు, అందుకే నాలుగు గ్లాసులు పెట్టాను, కరెక్టే కదా.
అయ్యో,
తీసుకోండి అందరూ. Everybody cheers. How's it Saket Samet? How's it చెల్లి?
Super super.
నీ కొడుకులాగా అలా చేయి చూపిస్తావా?
ఆ బిడ్డడు చూడవే,
ఆ బిడ్డడు ఏం చేస్తున్నాడు? ఏడి బిడ్డడు?
అది
బిడ్డ, చిన్న బిడ్డ, అయ్ బాక్సింగ్ చేస్తున్నాడు రా. అయ్ బాక్సింగ్ బాక్సింగ్ ఏంట్రా? What is it Shannu? మావాడు ఏదో చేస్తున్నాడు. షన్ను, నేను అమ్మ పైకి వెళ్తున్నాం పడుకోవడానికి, వస్తావా? ఏడీడు? షన్ను షన్ను వస్తావా? ఎక్కడ పడుకుంటావు మరి? ఇక్కడే పడుకుంటావా?
ఎందుకు?
ఇక్కడ బూచి చేస్తే
నాకు భయం లేదు.
నీకు భయం లేదు, నిన్ను చూసే భయపడాలి అది.
I'm not scared anymore.
What you not scared anymore? వాంబో, ఏమే విన్నావా నీ కొడుకు ఏమంటున్నాడు? I'm not scared anymore అంట.
ఏయ్ క్లోజ్.
సరే క్లోజ్ the door షను. సరే అంత సాకేత్ అన్నా సౌమిత్ అన్నా పడుకుంటున్నారు, నువ్వేం చేస్తావు?
నీకేం పడుతుందా?
నువ్వు ఎక్కడ పడుకుంటావు? ఎక్కడ పడుకుంటావా?
ఎందుకు
ఎందుకు అమ్మతో పడుకోవా?
దా షన్ను, షన్ను దా, నేను వెళ్తున్నాను.
చెప్పు. దా గుడ్ నైట్ చెప్పే. దా నేను కూడా వెళ్తున్నా.
No.
దా.
ఎందుకు షన్ను?
సెట్.
ఏ
నాకు ఇట్లా ఇట్లా
సరే ఒరే అర్ధరాత్రి పన్నెండు అవుతుందిరా, పదరా. అదిగో అమ్మ వెళ్ళిపోతుంది, నేనే అమ్మ వెళ్ళిపోతున్నాం.
దా, bye bye, good night.
Okay bye, good night.
Phone సిగ్గుపట్టయింది.
Phone ఇక్కడ పెట్టాలా? ఎందుకు? ఏ నువ్వేం చేస్తావు ఫోన్తో?
నేను నేను చేయను ఫోన్తో.
మరి ఇక్కడ ఎందుకు పెట్టాలి? ఫోన్ సిక్క పెట్టింది అని
ఫోన్స్ సిగ్గుపెడతా సేమ్ సేమ్ అంతా.
సేమ్ సేమ్ అంటావా?
It's like this.
ఒరే ఒరే ఒరే, వీడికి స్విచ్ చేయడం కూడా వచ్చేసింది బాబోయ్. హలే బాబ్జీ, బుజ్జి బాబ్జీ, వెళ్ళిపోతున్నాం అమ్మ నేను.
సరే బాయ్, గుడ్ నైట్, నేను వెళ్ళిపోతున్నాను.
తా good night, good night Shannu. Okay పడుకో.
Good night, Sakit. Good night to Amma, Amma.
బింబడమమ్మక్క. ఒరే నీకు ఎంతమంది అమ్మక్కలు ఉన్నారా? నేను ఒక్కదాన్నేరా నీకు అమ్మక్కని. బింబడం అమ్మక్క అంట. ఒరే బింబడం కొత్త ఊర్లకి.
అయ్ షన్ను రా, రా ఇంకా
బాబాయ్ అమ్మకి కోపడుతుంది, నేను వెళ్ళిపోతున్నాను బాబాయ్. గుడ్ నైట్.
బజ్జో.
సాగే సమయం బుజ్ గుడ్ నైట్ పద.
ఏయ్ సాకే సామిత్, మీరు బజ్జోండి రా.
గుడ్ నైట్ Shannu.
సరే let's go let's go let's go bye. Good night చెప్పి అన్నకి బాయ్, గుడ్ నైట్.
మళ్ళీ మార్నింగ్ ఆడుకుందాము.
ఓకే వచ్చేయండి. దా వచ్చే, డోర్ క్లోజ్ అయిపోతుందా? వచ్చే వచ్చే. Good night Saketh Samit, good night. ఒరే అందరు పడుకున్నారు, పద పద పదం. పైకి పట్టుకుంటావా? సరే గుడ్ నైట్ చెప్పి మరి అందరికి బాయ్ గుడ్ నైట్ చెప్పి ఫోన్ ఆఫ్ చేస్తా.
Bye, good night.
ఇక్కడ చూసి చెప్పు కెమెరాలో, బాయ్ గుడ్ నైట్ అని చెప్పు.
Bye, good night.
Sweet dreams చెప్పు, Sweet sweet dreams అని చెప్పు.
Huh? Sitting, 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 sitting.
sweet dreams Sweet dreams చెప్పవు. సరే ఓకే దా. బొమ్మ లైట్ కట్టదు.
Ausgesehen.
సరే ఇదిగో ఆఫ్ చేశాను, తీసుకో ఫోన్. ఏమైంది సిని, ఏమైంది?
తాత వచ్చారు.
వారిని పంపడం ఆలస్యం మళ్ళీ.
బా.
ఆ దేవుడా. ఏ తమ్ముడున్నాడు నానా, ఇదిగో చూడండి ఇలా లాక్కెళ్ళలేకపోతున్నాం అనుకోండి లోపలికి. చూడు తాత వచ్చారంటే ఉట్టి చేతులతో. అదిగో చూసావా, అగో తాత మళ్ళీ ప్యాకెట్లు వేసుకొచ్చారు. షన్ను మహత్ కోసమా మళ్ళీ నేను. ఇంకా అమ్మమ్మ ఇంట్లో పిల్లలు ఎలా ఉంటారో తెలుసు కదండి, ఒక్కొక్కరు విజృంభిస్తున్నారనమాట. అన్ని ఆడ్ టైమింగ్స్. ఇంట్లో అంటే తొమ్మిదింటికే పడుకోవాలి అలా అని పంపించేస్తూ ఉంటాం. ఇక్కడ ఇంకా అర్ధరాత్రి వరకు మేల్కొంటున్నారు సాకేత్ సామెత్ కూడా. ఇంకా హాలిడేస్ కదా అని మేము కూడా వదిలేస్తున్నాము. సో అందరూ వెళ్ళిపోయి ఇల్లంతా అయితే ఒక విధంగా సైలెంట్గా అయిపోయింది. So that's it for today friends. See you all in another video. Bye.